హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ, welcome to my channel my saasu kitchen. ఈరోజు నేను రెసిపీ వచ్చేసి బీరకాయ కర్రీ చాలా సింపుల్ అండ్ ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. అందరికీ చేయడం వచ్చు, కాకపోతే నా వేలో నేను చూపిస్తాను. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ నేను ఒక పావు కిలో బీరకాయలు తీసుకున్నాను. అలాగే ఒక 10 నుంచి 15 పచ్చిమిర్చి, కరివేపాకు, ఒక పెద్ద ఆనియన్ కట్ చేసుకున్నానండి. వీడియోలో చూపించినట్టుగా స్టవ్ పైన బాండీ పెట్టుకున్నాను. దానిలో కర్రీకి సరిపడినంత ఆయిల్ వేసుకున్నానండి. బీరకాయ కర్రీకి ఎక్కువనే పడుతుంది ఆయిల్, ఫ్రై కాబట్టి. మనం ఫ్రై కర్రీస్కి వేటికి కానీ కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటాయి కర్రీస్. ఆయిల్ వేడెక్కిన తర్వాత జీలకర్ర, ఆవాలు వేసానండి. చాలా టేస్టీగా ఉంటుందండి బీరకాయ కర్రీ విత్ కాంబినేషన్ చారు, పచ్చి పులుసు చేసుకున్న, టమాటా చారు చేసుకున్న చాలా బాగుంటుందండి బీరకాయ కర్రీ. ఫస్ట్ పైన తొక్కంతా మనం మంచిగా పీల్ చేసుకొని మంచి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసి పెట్టుకొని మనం వండుకోవాలండి, చాలా బాగుంటుంది కర్రీ. చూడండి, నేను ఫస్ట్ జీలకర్ర ఆవాలు వేగిన తర్వాత ఆనియన్స్ వేసానండి. ఆనియన్స్ కూడా మంచిగా ఫ్రై అయ్యేలాగా కలుపుకోవాలండి. ఆనియన్స్ మంచిగా ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ కట్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి వేసేయాలండి. పచ్చిమిర్చి ఒక 10 నుంచి 15 వేసుకున్నానండి నేను. పచ్చిమిర్చి కూడా మంచిగా నూనెలో వేగిపోవాలండి. నేను చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో చూపిస్తానండి. కర్రీస్ అన్నీ మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే చేస్తూ ఉంటాను, చాలా బాగుంటాయి. ఏ కర్రీలో కానీ మనం అంటే మామూలుగా మసాలా కర్రీస్ అయితేనేమో ఎక్కువ మసాలాలు యూజ్ చేస్తే బాగుంటుంది. మామూలుగా టమాటా కర్రీ కానీ బీరకాయ కర్రీ కానీ ఇట్లాంటివి మనం ఓన్లీ పచ్చిమిర్చి, ఆనియన్స్, కారం, ఉప్పు, ఇవి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని చేస్తేనే దాని ఫ్లేవర్ పోకుండా కర్రీస్ కూడా చాలా బాగుంటాయండి. బీరకాయ కూడా మనం మంచిగా ముదిరిపోకుండా లేత బీరకాయలు తెచ్చుకుని వండుకుంటే చాలా బాగుంటుందండి. నెక్స్ట్ కొంచెం సాల్ట్ వేసాను కదా నేను, అంటే పచ్చిమిర్చి ఆనియన్స్ తొందరగా వేయడానికి సాల్ట్ వేసాను. తర్వాత నెక్స్ట్ వచ్చేసి పసుపు వేసాను, అలాగే కరివేపాకు కూడా వేసేసాను. నెక్స్ట్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఇవన్నీ కూడా మంచిగా పచ్చివాసన పోయేంత వరకు, ఆనియన్స్ పచ్చిమిర్చి మంచిగా వేగేంత వరకు మంచిగా కలుపుకోవాలండి. పచ్చిమిర్చి మంచిగా వేగిపోవాలండి. వేగిపోయిన తర్వాత మనము కట్ చేసి పెట్టుకున్నటువంటి బీరకాయ ముక్కలు వేసేయడమేనండి. దానిలో చూడండి, చిన్నగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు వేసానండి. మనం బీరకాయ కర్రీ కానీ టమాటా కర్రీ కానీ ఫ్రై కర్రీస్ అనేవి ఎప్పుడు వండినా కూడా మనం ఆ కర్రీకి సంబంధించిన ముక్కలు వేసిన తర్వాత కొంచెం సాల్ట్ వేసి మనం లిడ్తో క్లోజ్ చేసేయాలండి. క్లోజ్ చేసి ఒక 2 to 5 minutes వరకు అంటే ఎక్కువసేపే ఉంచాలండి. మనం ప్రతిసారి తీసి కర్రీని కలపకూడదు, కలిపితే దాని టేస్ట్ అనేది ఫ్లేవర్ పోతుంది. అలాగే కర్రీ కూడా కర్రీలో ఉన్న వాటర్ అన్నీ ఎవాపరేట్ అయ్యి మనకి బాగుండదు. చూడండి, నేను బీరకాయ ముక్కలు వేసిన తర్వాత ఇప్పుడు ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాను కదా, కర్రీకి సరిపడినంత సాల్ట్ వేసేసుకొని ఒకసారి కలుపుకొని మనము లిడ్తో క్లోజ్ చేసుకోవాలండి. మంచిగా ఆవిరికి వాటర్ పోయకుండానే మనకు బీరకాయ ముక్కలన్నీ కూడా మంచిగా సాఫ్ట్గా ఉడికిపోతాయండి. మనం మంచిగా సిమ్లో పెట్టుకొని, మీడియం నుంచి సిమ్లో పెట్టుకొని, హై ఫ్లేమ్లో ఉండకూడదండి. మీడియం నుంచి సిమ్లో పెట్టుకొని మంచిగా లిడ్తో క్లోజ్ చేసుకొని మనం మళ్ళీ లిడ్ ఓపెన్ చేయకుండా ఒక 2 to 5 minutes వరకు అలాగే ఉంచాలి. కర్రీని కలపకుండా అలా ఉంచుతూనే మనకు కర్రీ టేస్ట్ చాలా, చూడండి ఎన్ని వాటర్ వచ్చాయో దానిలో. బీరకాయ ముక్కలు కూడా హాఫ్ వరకు ఆల్రెడీ బాయిల్ అయిపోయి ఉంటాయి. ఇట్లాంటప్పుడు మనం ఒక కొన్ని అంటే చాలా తక్కువ వాటర్, ఒక హాఫ్ గ్లాస్ అంటే చిన్న గ్లాస్లో ఒక హాఫ్ గ్లాస్ మనం అడగంటకుండా కర్రీ కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, నేను కొన్ని అంటే కొన్ని వాటర్ యాడ్ చేశాను. చూడండి, ఆల్మోస్ట్ బీరకాయ కర్రీ కూడా మొత్తం ఉడికిపోయింది. ఆల్రెడీ ధనియాల పొడి కూడా వేసేసానండి. ఇవన్నీ కూడా కలుపుకొని మూత పెట్టుకోవాలి. బీరకాయలు మంచిగా ఉడకనివ్వాలండి. ఊకూకే కలిపితే మనము కర్రీ అనేది బీరకాయ ముక్కలు కూడా ఉడకవండి. మనము లిడ్తో క్లోజ్ చేసినామని అంటే ఒక 2 కర్రీ అయిపోయేసరికి 2 to 3 times కలపాలి, అంతేనండి. ఇప్పుడు మనం ఆయిల్ మొత్తం పైకి వచ్చేదాకా ఉంచుకొని బంద్ చేయడమే. ఒకవేళ కొత్తిమీర ఉంటే మీరు కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి. ఇంతేనండి, చాలా సింపుల్ అండ్ ఈజీగా బీరకాయ కర్రీ రెడీ అయిపోతుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే కొత్తగా ఛానల్ ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ కూడా ఛానల్ని కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. బ్యాక్గ్రౌండ్ ఏదైనా సౌండ్ వినిపిస్తే ప్లీజ్ స్కిప్ చేయండి. Thank you for watching this video. Thank you all. Bye bye.